మహాలక్ష్మి తల్లి ఎవరు? దరిద్ర దేవత ఎవరు? ఆదిలక్ష్మి ఎవరు? జ్యేష్ఠాదేవి ఎవరు? ఇప్పుడు మనకు వచ్చేదంతా కూడా జ్యేష్ఠ అమావాస్య వస్తుంది. మరి ఆ రోజు ఏ దేవతను పూజ చేయాలండి గురువుగారు అంటే, దీపమూతులు ఇటు పెట్టు, దేవుడే పెట్టు, దీపమూతులు మాయ పెట్టు, ఎర్ర దీపమూతులు పెట్టు, నల్ల దీపమూతులు పెట్టు అనేటటువంటి బ్యాచ్ వాళ్ళకి తెలియనటువంటి, కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కల కపట మంత్రగాళ్ళకి తెలియనటువంటి విష్ణు పురాణంలో ఉన్నటువంటి ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. జ్యేష్ఠుడు అంటే ఎవరండి? పెద్ద అని అర్థం. ఈ జ్యేష్ఠ మాసము అంటే ఆ యొక్క జ్యేష్ఠాదేవి ఉద్భవించింది. క్షీరసాగర మథనం చేస్తున్నారు దేవతలు రాక్షసులు. మేరు పర్వతాన్ని పెట్టారు కవ్వం కింద. విష్ణుమూర్తి ఏమో ఇలాగా కూర్మావతారం ఎత్తి పర్వతాన్ని లేపాడు, పడిపోకుండా చిలుకుతూ ఉంటే ముందేమొచ్చింది? ఫస్టే అమృతం వచ్చేయలేదండి. ఫస్ట్ ఏమొస్తుందండి? విషం వస్తుంది. చెడ్డయి ఫస్ట్ వస్తాయి కదా, తాగేశాడు శివుడు. ఐరావతం వచ్చింది, ఇంద్రుడు పట్టుకెళ్ళిపోయాడు. కల్పవృక్షం వచ్చింది, స్వర్గానికి ఆయన పడిపోయాడు. మొత్తం అన్నీ ఇంకా ఆ తర్వాత కామధేనువు స్వర్గం వశిష్ఠుడికి ఇచ్చారు. ఈ విధంగా చేసుకుంటుంటే మహాలక్ష్మి తల్లికి ముందు జాగ్రత్తగా వినండి, ఇక్కడే ప్రారంభం అవుద్ది. లక్ష్మీదేవికి ముందు జ్యేష్ఠాదేవి వచ్చింది. అందుకనే జ్యేష్ఠ అంటే పెద్దది. ఎవరికి? లక్ష్మీదేవికి పెద్దక్క. వెంటనే ఫాలోడ్ బై లక్ష్మీదేవి. అంటే జస్ట్ లక్ష్మీదేవి ముందు రావడం అంటే ట్విన్స్ అనమాట. వీళ్ళు కవల పిల్లలు అంటారు కదా, అలా అనమాట. లక్ష్మీదేవి ఆవిడ నీడ ఒకేసారి ఉద్భవించారు. రాగానే జ్యేష్ఠాదేవిని పెళ్లి చేసుకునే మనగాడు ఎవడున్నాడు అసలు? ఆమెను భరించగలిగేవాడు? అందరికీ ఒకే ఒక మొగుడు ఎవరు? శ్రీ మహావిష్ణువు. యూట్యూబ్ చరిత్రలో ఒకే ఒక మొగుడు ఎవరు? కమాండింగ్ చేసి నిజాలను నిర్భయంగా చెప్పగలిగేటటువంటి వాడు ఒకే ఒకడున్నాడు, ఎవడో మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వస్తుంది లక్ష్మీదేవి. సత్వ రజస్తమో గుణాలకి పరాభక్తికి అతీతంగా ఉన్నవాడు చేసుకోవాలి. ఆవిడ స్వయంవరం విష్ణుమూర్తిని సెలెక్ట్ చేసుకుంది. ఇలా వెళ్ళి పాద నమస్కారాలు పెట్టింది. ఇప్పుడు మీరు సింధూరం పెడతారు కదండి. మనకు వివాహాలు 8 రకాల వివాహాలు ఉన్నాయి. దైవం, బ్రాహ్మం, తర్వాత ఆర్షం, ప్రజాపత్యం, అసురం, గాంధర్వం, రాక్షసం, పైశాచికం. ఇవి ఇప్పుడు అనాదిగా వస్తున్నాయి. అయితే ఈ వివాహాల్లో ఇంకో ప్రాసెస్ ఉందన్నమాట. మహాలక్ష్మి తల్లి వెళ్ళి పాదాలకు నమస్కారం చేస్తారు. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు? నార్త్ సైడు, బీహార్ సైడు బొట్టు పెడతారు పాపిళ్ళు, అదే పెళ్ళి. జీలకర్ర బల్లం పెడతారు, మనకు అది పెళ్ళి. ఇలా శ్రీ మహాలక్ష్మి తల్లి పాదాలకు, విష్ణుమూర్తి పాదాలకు నమస్కారం పెట్టడమే పెళ్ళి.
పెట్టగానే ముందు లక్ష్మీదేవి కంటే ముందు ఆమె నీడ వెళ్ళి పెట్టేసిందనమాట, పాదాలు ముట్టేసుకుంది. ఆవిడే దరిద్ర లక్ష్మి జ్యేష్ఠాదేవి, శ్రీ మహావిష్ణువుని ముట్టేసుకుంది, పెళ్ళి అయిపోయింది. తర్వాత సెకండ్ వైఫ్ లక్ష్మీదేవి అనమాట, మనం పూజ చేసే ఆవిడ. అయితే నాకు హక్కులు ఫస్ట్ వైఫ్కే ఎక్కువ కదా, అందువల్ల మరి నా పరిస్థితి ఏంటి అంటే ఈ జ్యేష్ఠాదేవి ఎక్కడుంటుందో అక్కడ రోగాలు వచ్చేస్తాయి, దరిద్రం వచ్చేస్తాయి, జేబులో రూపాయి సిగరెట్ కాల్చుకోవడానికి కూడా 10 రూపాయలు కూడా ఉండవు అస్సలు. ఇంకా దీనికి ఇంకేంటంటే ఎన్ని కష్టాలు రావాలో ఎన్ని నష్టాలు రావాలో మొత్తం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అదే లక్ష్మీదేవి అయితే వీటికి ఆపోజిట్, ఫుల్ పుష్కలం పైసలు, ఫుల్ హెల్త్, రోగాలు గేగాలు ఉండవు, మనశ్శాంతి, అక్కడన్నీ దుఃఖాలు జ్యేష్ఠాదేవి రూపంలో. వీళ్ళిద్దరూ కూడా తోటికోడళ్ళు, మళ్ళీ అక్కా చెల్లెళ్ళు, ఒకటే శరీరము, ఇవన్నీ డ్యూయల్ నేచర్, తత్వం సరిగ్గా అర్థం చేసుకోవాలన్నమాట. అయితే ఈ జ్యేష్ఠాదేవినే మనము శనీశ్వరుడు భార్య అంటాము, మందాదేవి అంటాము, ధూమావతీదేవి అంటాము. మరి ఈ లక్ష్మీదేవిని ఆదిలక్ష్మి, అష్టలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా లక్ష్ములు అంటాం కదా మనం, మహాలక్ష్మి అని. సరే, ఇప్పుడు ఎవరైతే మంచి లక్షణాలతో ఉన్నారో, మంచి మనసుతో ఉంటారో, దాన ధర్మాలు చేసుకుంటూ దైవ హృదయంతో పేదవాళ్ళకందరికీ సేవలు చేసుకుంటూ అనాథలకి వీళ్ళందరికీ కూడా ఉంటుందో వాళ్ళకి శాశ్వతంగా లక్ష్మీదేవి వాళ్ళ తరతరాలు ఉంటుంది. అలా కాకుండా అవతలోడు కబ్జాలు చేసి అవతలోడు దొబ్బేద్దామని స్థలాలు, ఇళ్ళు, అవతలోడు పెళ్ళాలని, ఇలా అన్ని రకాల ఇంకా చెడ్డ అలవాట్లు ఏమేమి ఉండకూడదో అవన్నీ కూడా క్రూరమైనటువంటి గొడవలు పెట్టేటటువంటి తత్వం, ఇలా ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో అప్పుడు ఇదే లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే ఒక తరం వరకు ఉండి నెక్స్ట్ తరం వీళ్ళని అడుక్కునే వాళ్ళ చేసేస్తుంది. ఆ ఫస్ట్ తరం వాడికి కూడా చచ్చిపోయేటప్పుడు పెరాలసిస్లు వచ్చేస్తాయి. కాబట్టి ధనవంతులు మీరు ఎవరికైతే డబ్బులు ఉన్నాయో ఇది శాశ్వతం అని అనుకోవద్దు సుమా. ఎవ్వరు ఏ గురువు ఏ ఆధ్యాత్మికవేత్త మనకులా మొహమాటం లేకుండా చెప్పడు. అంతే గోపీలు వాళ్ళంతా ఆధ్యాత్మికవేత్తలు గోపీలు, గురువుగారులు గోపీలు, గోడ మీద పిల్లులు అనమాట. తర్వాత ఈ యొక్క బాబాలు స్వామీజీలు అందరూ గోపీలే. ఎందుకంటే నిర్మోహటం ఖండించి చెప్పాలా, అరే నువ్వు చేస్తా అడుక్కుంటావు నీకు పెరాలసిస్ వస్తుందని ఎవడని చెప్తున్నాడా? మేము బాగు కోరుతున్నాం కాబట్టి చెప్తున్నాం మనం. అయితే ఇప్పుడు ఈ ఎవరైతే భార్యాభర్తల మధ్య కొట్టుకుంటున్నారో, డైవర్సులు తీసుకుంటున్నారో, ఇలా దరిద్రపు అలవాటులు ఇలాంటివన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి ఏదో ఒక జనరేషన్ ఉండి ఆ ఎండింగ్ జనరేషన్లో మిమ్మల్ని పక్షవాతం, హార్ట్ అటాక్లు ఇలాంటివన్నీ రోగాలన్నీ రప్పించేసి the energy transfers, law of conservation of energy. Energy can neither be created nor destroyed but can be transformed from one form to the other. Energy, Lakshmidevi అంటే ఎనర్జీ, అంతేగాని కలవ పూలు పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా ఉండి రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నది కాదు. ఏదో కవులు వర్ణిస్తారు, ధ్యాన శ్లోకాలను బట్టి రాస్తామన్నమాట లక్ష్మీదేవి ఎలా ఉంటుంది అని.
చేట పట్టుకొని, చీపురు పట్టుకొని, కాకిని పట్టుకొని, గాడిద రథాన్ని పట్టుకొని జ్యేష్ఠాలక్ష్మి ఉంటుందన్నమాట. ఇక మహాలక్ష్మి కమలే కమలాలయే, కలవ పువ్వు నుంచి పుడుతుంది. కాబట్టి ఈ లక్ష్మీదేవి పర్మనెంట్ కాదు అని చెప్పారు. కరెన్సీ అంటే నా నుంచి నీకు, నీ నుంచి ఇంకొకళ్ళకి అలా ప్రవహించేటటువంటి దాన్ని క్రియాశక్తి అంటారు. ఆ లక్ష్మీదేవి క్రియాశక్తి అనమాట. కాబట్టి ఈ డబ్బు వచ్చేసింది కదా అని శాశ్వతంగా ఎవడైతే గర్వపడతాడో అటువంటి వాడిని జంభాసురుడనే రాక్షసుణ్ణి అనఘాదేవి లక్ష్మీ మహాలక్ష్మి తల్లి దత్తాత్రేయుడి దర్శనం కోసం వాడు పరిగెత్తుకుంటూ వస్తే దత్తాత్రేయుడు నాశనం చేస్తాడనమాట. అందుకని ఆ ఇంద్రుణ్ణి అక్కడికి తీసుకురమ్మను అంటాడు దత్తాత్రేయుడు ఉన్న చోటకి. అనఘాదేవి డ్యాన్స్ చేస్తూ చేస్తూ అష్టసిద్ధులు నవసిద్ధులకి అధిపతి అయినటువంటి ఆ నవనిధులకు అధిపతి అయినటువంటి ఆ మహాలక్ష్మి తల్లిని నెత్తి మీద పెట్టుకునేసరికి కాలిపోయాడు. అంటే డబ్బున్న వాళ్ళంతా కూడా గర్వంతో మదంతో వెళితే నాశనమైపోతారు అని జంబాసుర వధ చెబుతుందన్నమాట. ఎవరైతే దాన ధర్మాలు ఇవి అన్నీ చేసుకుంటూ గర్వం లేకుండా సాటి మనుషులుగా ఇతర మనుషులు ఉంటారో వాళ్ళ తరతరాలు కూడా శాశ్వతంగా మహాలక్ష్మి ఉంటుంది. ఎవడ చేస్తాడండి అని నేను మా సంతానం పోతే మాకేంటి, ఓ 10 తరాలు 100 తరాలు సంపాదించేదాకా అవతలను కబ్జా చేసేద్దాం అంటారు. I challenge, come on. డబ్బున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎన్ని లక్షల కోట్ల సంపాదించినటువంటి వాళ్ళు, ఎన్ని వేల కోట్లకు సంపాదించినటువంటి వాళ్ళు, హార్ట్ అటాక్లు లేకుండా చచ్చిపోయిన వాడిని ఒక్కడే చూపించండి నాకు, పెరాలసిస్లు రాకుండా చూసిన వాళ్ళని చూపించండి నాకు, ఒక 100 సంవత్సరాలు దాటి అవయవాలు ఏవి కూడా పాడైపోకుండా ఉన్న వాళ్ళని నాకు చూపించండి. నెక్స్ట్ తరంలో ఎక్కడుందో చూపించండి. సీఎం కొడుకులు ఎక్కడున్నారు? సీఎంల కింద పిఎం కొడుకులు ఎందుకు పిఎంలు కాలేకపోతున్నారు? కాబట్టి పాతపు పాపాలు వస్తాయి. ఆఫ్టర్ ఆల్ వాళ్ళకే లేదు దిఖానా, మీకెంత మామూలు మనుషులకి. కాబట్టి ఈ విధంగా ఈ జ్యేష్ఠాదేవే ఏం చేస్తుందంటే ఎనర్జీ, జ్యేష్ఠ మహాలక్ష్మి అనేది ఒక ఎనర్జీ. ఆ మహాలక్ష్మి దరిద్ర దేవతగా మారిపోద్ది అనమాట, ట్రాన్స్ఫార్మ్ అవుద్ది. ఓకే, ఇక్కడ ఫస్ట్ పాయింట్. అలాగే జ్యేష్ఠాదేవి మళ్ళీ మహాలక్ష్మిగా ట్రాన్స్ఫార్మ్ అవుద్ది. ఎనర్జీ ఒక రూపం నుంచి ఇంకో రూపంలో మార్చొచ్చు. పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా, కైనటిక్ ఎనర్జీ మెకానికల్ ఎనర్జీగా ఎలా అయితే మారుతుందో. లేకపోతే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు, పద కాపురం పెట్టుకుందాం అంటది లక్ష్మి, ఎవరు మన జ్యేష్ఠాదేవి. అప్పుడు ఆయన ఏమంటాడు, హడిలిపోతాడు దెబ్బతో. హడిలిపోయి నేను ఎక్కడుండాలి అంటుంది, పాతాళలోకం వెళ్ళి తపస్సు చేసుకోను. ఎందువలన ఎవరెవరైతే భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటున్నారో అక్కడికి వెళ్ళు. ఎవరెవరైతే దర్జాగా కాళ్ళు ఊపుతూ ఉంటారు బెడ్ మీద, పెద్ద ఈడేదో మోనార్క్ లాగా. అలాగే యూనివర్సిటీల్లో మా స్టూడెంట్స్ చాలామంది జేబుల్లో యూనివర్సిటీకి ఏదో పని మీద వచ్చినటువంటి కార్ డ్రైవర్లు వీళ్ళు ఉంటారనమాట. కొంతమంది వాళ్ళు జేబుల్లో చేతులు ఎడతారనమాట. ఇలాగా ఐఏఎస్ ఆఫీసర్ పెట్టడు. చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా పెట్టడం చూసారా? చంద్రబాబు నాయుడు జేబులో చేతులు పెట్టరు. వీళ్ళు మాత్రం జేబుల్లో చేతులు పెడతారు. ఐఏఎస్ జస్ట్ ఇప్పుడే పాస్ అయ్యాడు వీడు అనగానే పటక్మని తీసేస్తారు. అలా చెప్పేవాళ్ళు కావాలి. నువ్వు చేసే తప్పుని, హుందాతనం అనేది నువ్వు పేదలకు చూపించే నీ యొక్క మంచి మనసును బట్టి ఉంటుంది. నువ్వు వేసుకునే డ్రెస్సులను బట్టి, లేకపోతే జేబుల్లో చేతులు పెట్టేస్తే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయిపోవు.
కాబట్టి పొగర్లతో వగర్లతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి వదిలిపడేస్తుంది అనమాట. ఇప్పుడు కమింగ్ టు the point, ఈ మహాలక్ష్మి తల్లి మరి ఎక్కడ అంటే ఎవరైతే ఇళ్లల్లో దీపాలు పెట్టరు, ఎందుకు పెట్టాలండి మేము, లైట్లు వేసుకోరు, చీకటి గదుల్లో ఉంటారు, వెంటిలేషన్ లేనటువంటి అపార్ట్మెంట్స్లో లక్ష్మీదేవి ఉండదు, అదంతా తాత్కాలికం, టెంపరీ. ఇప్పుడు ఫ్రీగా వెంటిలేషన్ ఉండాలా. తర్వాత నెక్స్ట్ భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకోకూడదు, వార్ధక్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళని, అత్తగారిని, తల్లిదండ్రులని చూసుకోవాలా. మరి వీళ్ళందరినీ చూసుకోకపోతే లక్ష్మీదేవి ఉండదు, జ్యేష్ఠలక్ష్మి కింద మారిపోతుంది. సో ఈ శనీశ్వరుడే శ్రీ మహావిష్ణువుగా ట్రాన్స్ఫార్మ్ అవుతాడు. అలా చాలా ఉన్నాయి రహస్యాలు. ఈ రహస్యాలన్నీ మనం నెమ్మదంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి, ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా నెక్స్ట్ కంటిన్యూషన్ ఎలా మారుతుంది, చాలా స్టోరీలు ఉంటాయి, 100 కథలు చెప్పుకోవచ్చు అనమాట మనం. లక్ష్మీదేవి దరిద్ర దేవత ఎలాగ అక్కా చెల్లెళ్ళు సవత్తల్లా మనుషుల్లాగా ఒకళ్ళొకళ్ళు తోడుకోవడల్లా ఇవన్నీ చెప్పుకుందాం. ఈ ద్వాదశ రాశులకి ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క ఇది ఈ సంవత్సరం అంతా కూడా దరిద్ర దేవత ఎలాగా రూపాంతరాలు చెందుతుందో మనం ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మనం చెప్పుకుందాం. చూడండి, ఒక్కొక్కటి విడిగా చెప్తాను. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అంతా కూడా అదృష్ట లక్ష్మి అంటే మహాలక్ష్మి తల్లి 50% ఉంది. ఇక మిగతా 50% అంతా కూడా దరిద్ర దేవతలా పట్టుకుని ఉంది. మరి ఈమె ఎక్కువ పర్సంటేజ్ పుంజుకొని దరిద్ర దేవత ముందు విజృంభించకుండా ఈ మహాలక్ష్మిని కాపాడుకోవడం అనేటటువంటి మీ చేతుల్లో ఉంది. ఇప్పుడు గురుడు మీకు మంచి స్థానంలోకి మారడానికి మారాడు మొన్న మే 14వ తేదీ నుంచి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు మహాలక్ష్మి తల్లిని మీరు మంచి పద్ధతులతో జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ధర్మంగా నడుచుకోవడం, పేదవారికి అందరికీ కూడా దాన ధర్మాలు చేసుకోవడం, అనాథ పిల్లలకి, వికలాంగులకి, తర్వాత సాధువులకి మేము బాగా దాన ధర్మాలు విస్తృతంగా చేసుకున్నట్లయితే ఎంత చేసుకుంటే అంత పిండి కొద్ది రొట్టెలాగా మీకు జాతకం బాగా పడుతుంది. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ ధనుసు రాశి వారు క్రిందటి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కొంచెం పుంజుకుంటారు, ముందుకు దూసుకు వెళ్తూ ఉంటారు. ఇకపోతే డబ్బుల కోసం, అప్పుల కోసం తెగ తిరిగినటువంటి వాళ్ళంతా కూడా అప్పులు లభించాయి మీకు ఇంతకుముందు. దాంతో మీరు రకరకాల బిజినెస్లన్నీ కూడా మీరు పెట్టడం జరిగింది. ఆ వ్యాపారాల్లో మీరు సక్సెస్ అయ్యారు. ఇకపోతే ఈ యొక్క రైతులు విపరీతంగా డబ్బు సంపాదిస్తారు ఈ సంవత్సరంలో. చేసినటువంటి అప్పులన్నీ కూడా తీరిపోవడం జరుగుతాయి. కొత్త కొత్త పొలాలు, స్థలాలు అందరూ కూడా ఈ రాశివారంతా కూడా కొనడం జరుగుతుంది. ఫారెన్ విశ్వవిద్యాలయాలకు పంపించేటటువంటి ఆలోచనలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటారు, దాంట్లో సక్సీడ్ అవుతారు.
అదేవిధంగా కొత్త కొత్త పనులు స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచనలు ఈ యొక్క రాశి వారికి వస్తాయి. మేము డబ్బులు చాలా లక్షల రూపాయలు, మేము కోట్ల రూపాయలు మేము అప్పు తీసుకొచ్చి మేము ఈ బిజినెస్లు పెట్టామండి, ఇంకా మాకు రాణింపు లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ చాలా పుంజుకునేటటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఎవరైతే పిసినారితనాలు చేస్తూ ఉంటారో, దరిద్రగొట్టు ఆలోచనలతో చాలా క్రూరంగా ఇలాంటి బిహేవియర్తో ఉంటారో, అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు ఇమీడియట్లీ ఆపేసేయండి. ఇలాంటివన్నీ కూడా లవ్ అఫైర్స్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ట్రూ లవ్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే పేరెంట్స్కి వెళ్ళి చెప్పి పెళ్లి చేసుకోండి. ఈ రకంగా పెళ్లికి ముందు లవ్ చేయడానికి కుదరదు. ప్రీ వెడ్డింగ్ ఇలాంటివన్నీ కూడా ఏమి జాంతానాయి అనమాట. కాబట్టి ఎవరైతే లవ్ మ్యారేజెస్ పేరుతో 100లో 99% మోసపోయేటటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మీ పేరెంట్స్ అడ్వైస్ తీసుకోండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ముందుగా వికలాంగులకి, అనాథ పిల్లలకి సేవ చేసుకోండి, దాన ధర్మాలు అవన్నీ కూడా. అలాగే ఈ యొక్క అర్ధాష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా అవుతున్నాయి కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోండి. ఇక మీకు నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు చెప్తాం కాబట్టి మీరు అందరూ కూడా వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి. రోజుకి ఇద్దరికి మాత్రమే చేస్తాం. పేషెంట్స్ చాలా అవసరం, వెయిట్ చేయాలి. And I'm the world number 1 astrologer కాబట్టి నాసా రిపోర్ట్స్ను బట్టి వెలాసిటీలు ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేసి చెప్పేది కాబట్టి you have to wait for some time. Okay, bye.